హాయ్ అండి, అందరికి నమస్కారం. నేను మీ Singireddy Niranjan. నేను మొన్న ఒక ప్రోగ్రామ్ అటెండ్ అయినా, అందులో అందరూ కొంచెం విఐపీలు ఉన్నారు, మేధావులు ఉన్నారు, ఇంటెలిజెంట్ పర్సన్స్ ఉన్నారు. అయితే వాళ్ళ ముందు నేను మాట్లాడుతుంటే చాలా మందికి ఏమనిపిస్తుంది అంటే, అరే ఈయనకంటే హుషారు నేనే ఉన్నాను అనిపిస్తుంది. చాలా మంది ఆఫీసులలో కూడా సూపర్వైజర్ కంటే కూడా ఈ అటెండరే ఎక్కువ హుషారు ఉన్నాను అనుకుంటాడు. సూపర్వైజర్ కూడా ఏమనుకుంటాడు, మేనేజర్ కంటే నేనే ఎక్కువ హుషారు ఉన్నాను అనుకుంటాడు. చాలా మంది ఏమనుకుంటారు అంటే, ఊర్లో అందరూ కింద మీదనే ఉంటారు, నేనే హుషారు అనుకుంటాడు. కాందాన్ మొత్తంలో అందరూ కూడా డీలనే ఉన్నారు, కానీ నేనే హుషారు అని అనుకుంటాడు. ప్రతి మనిషి ఏమనుకుంటాడు అంటే, అందరికంటే హుషారు నేనే ఉన్నాను అనుకుంటాడు. ఎస్, మా గురువు గారు ఏమన్నారంటే, ఒకవేళ నువ్వు హుషారుంటే, ఒకవేళ నువ్వు ఇంటెలిజెంట్ ఉంటే, ఒకవేళ నువ్వు మేధావు అయితే, ఒకవేళ నీకు మొత్తం దునియా మొత్తం పరిచయాలు ఎక్కువ ఉంటే, నువ్వు చేయాల్సిన పని ఏందో తెలుసా? నీ హుషారితనం వద్దు, నీ తెలివొద్దు, నీ కథ వద్దు, నీ కార్ఖాన వద్దు. నువ్వు ఖాళీ ఏం చేయాలంటే, ప్రతి సంవత్సరము 31 డిసెంబర్ అనేది ఒకటి వస్తుంది. ఆ రోజు నువ్వేం చేయాలి తెలుసా? ఎవ్రీ ఇయర్ బాగినాలన్న, ఎవ్రీ ఇయర్ కనీసం ఒక 100 గజాల నుంచి మొదలుకొని 200 గజాలు కొనుక్కొని చూపిమన్నాడు. నీ మేధాస్థానము, నీ తెలివి, నీ ఇంటెలిజెన్స్, నువ్వు అందరికంటే నెంబర్ 1 కదా. నువ్వు చేయాల్సింది ఏందో తెలుసా? కేవలం సంవత్సరానికి 100 నుంచి 200 గజాలు కొనుక్కొని చూపి. మొన్న ఒక రోజు ప్రోగ్రామ్ చేస్తుంటే ఒకడు ఏమన్నాడో తెలుసా? నా మీద చెయ్యొచ్చు 10 మంది వస్తున్నారు. మా గురువు గారు అంటే, అరే నీ 10 మంది వద్దు, నీ 100 మంది వద్దురా, నిజంగా నువ్వు ఇంటెలిజెంట్ అయితే, ఒకవేళ నువ్వు నిజంగా మేధావు అయితే, ప్రతి సంవత్సరం 100 గజాల నుంచి మొదలుకొని 200 గజాలు కొనుక్కొని చూపియాలి. అట్లా నువ్వు ఈ జన్మలో 10 ప్లాట్లు కనుక కొనగలిగితే, ఈ జన్మలో నువ్వు 10 ప్లాట్లు కనుక కొనగలిగితే, నువ్వు రిటైర్మెంట్ అయిన తర్వాత నీకు డబ్బు ఎంత వస్తుందో తెలియదు కానీ, మా గురువు గారు చెప్పిన విషయం చెప్తున్నా, నువ్వు రిటైర్మెంట్ అయిన తర్వాత నీకు డబ్బు ఎంత వస్తుందో తెలియదు కానీ అంతకంటే ఎక్కువ రెట్లు నీకు ఈ అమౌంట్ ఇస్తారు. జస్ట్ నీ మేధాస్థానము ప్రతి సంవత్సరం కొనుక్కొని చూపి నువ్వు కనీసం. ఇప్పుడు ఈ ప్రోగ్రామ్ ఎవరైతే ఉంటున్నారో నువ్వు కూడా టార్గెట్ తీసుకోవాలి. ఏమని తెలుసా? ఎస్, ఎవ్రీ ఇయర్ కనీసం నేను 100 గజాలైనా కొనుక్కుంటా. ఎస్, ప్రతి సంవత్సరం నేను 200 గజాలను కొనుక్కుంటా. మనోళ్ళు ఏదైతే టార్గెట్ తీసుకుంటారో 101% అచీవ్ చేసి చూపిస్తారు. ఎస్, మీరందరూ కూడా మీ జీవితాల్లో ప్రతి సంవత్సరం 100 గజాలు మినిమం కొనుక్కోవాలి, లేదా ప్రతి సంవత్సరం 200 గజాలు మినిమం కొనుక్కోవాలి. చాలా మంది మేధావులు ఏమంటారు తెలుసా? నిరంజన్ 200 కొనుక్కోవద్దా, 200 కొనుక్కోవాలా, 500 కొనుక్కోవద్దా, 1000 అరే కొనుక్కోనైనా నేను ఎవడొద్దన్నాడు. కనీసం 100 నుంచి 200 గజాలు మినిమం కొనుక్కునే ప్రయత్నం చేయి. ఎస్, నీ ఇంటెలిజెన్స్, నీ మేధాస్త్రం, నీ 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 మొత్తం నీ బాడీలోకి వెళ్తే ఇక నువ్వు నెంబర్ 1 ఏదైతున్నావో, నువ్వు అనుకుంటున్నావు నువ్వు ఇంటెలిజెంట్ అని. ఎస్, ప్రతి సంవత్సరం 100 నుంచి 200 గజాలు కొనుక్కొని చూపి. అన్నా నేను నీకోసం చెప్తలేను, నేను నా కోసం చెప్తలేను. ఎవరైతే మన మీద ఆధారపడి ఉన్నటువంటి పిల్లలు ఉన్నారో, ఎవరైతే మన మీద ఆధారపడి ఉన్నటువంటి మీ కన్న తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో, మా కన్న తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో, వీళ్ళందరి జీవితాలు బాగుపడాలంటే నీ ఇన్కమ్ లెవెల్ కూడా పెరగాలి. అందుకే నువ్వు ఏం చేయాలి? ప్రతి సంవత్సరం కనీసం 100 గజాల నుంచి మినిమం నీ ఇష్టం ఎంతైనా కొనుక్కొని మీ జీవితంలో ఉన్నత శిఖరాలు ఎక్కాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఇట్లు మీ Singireddy Niranjan.